హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవి వచ్చేసి నాకు 4 డ్రెస్సెస్ ఇచ్చారండి కస్టమరు. ఇందులో నేను ఈ పింక్ డ్రెస్ అనేది కటింగ్ చేశాను. ఈ కటింగ్ మీకు కావాలి అనుకుంటే ఛానల్లోకి వెళ్ళి లాంగ్ వీడియో ఉంటుంది, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇవి చాలా యూస్ఫుల్ అండి బిగినర్స్కి. నేను ప్రతిదీ స్టెప్ బై స్టెప్ క్లియర్గా చెప్పానండి. మీకు ఈ వీడియో కావాలనుకుంటే ఛానల్లోకి వెళ్ళి లాంగ్ వీడియోని అనేది చూసేయండి. చూసారు కదా, ఇది లైనింగ్ పార్ట్ ఈ విధంగా కట్ చేసుకున్నాను. దీనికి వచ్చేసి మెయిన్ పీస్ నాకు 2 పీసెస్గా విడిగా వచ్చాయి. అది బ్యాక్ the back, front the ఫ్రంట్కి అనేది సెట్ చేసుకొని కటింగ్ చేశాను. బ్లౌజ్ కటింగ్ కంటే డ్రెస్ కటింగ్ చాలా ఈజీ కదండి. ఫస్ట్ మీరు డ్రెస్ కటింగ్ నేర్చుకోండి. డ్రెస్ నేర్చుకున్న తర్వాత మీకు కొంచెము టైలరింగ్లో ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా, తర్వాత అనేది బ్లౌజ్ నేర్చుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. ఫస్టే డ్రెస్ నేర్చుకోవాలంటే అన్ని కొలతలు గుర్తుపెట్టుకోలేక చికాకు అనిపిస్తుంది. కాబట్టి ఈ డ్రెస్ కటింగ్ అనేది ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. మీ డౌట్కి నేను రిప్లై వీడియోగా వెంటనే రిప్లై ఇచ్చేస్తాను.